ఈ మధ్య ఎక్కువ కేసులు వెజినిస్మస్ అనే కేసులు అమ్మాయిలు బాధపడుతున్నారు. పెళ్ళిళ్ళు అయ్యి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది, ఇప్పటివరకు Inter course అవ్వదండి. ఫైనల్గా విడాకుల వరకు వచ్చేస్తున్నాయి కేసులు. అమ్మాయికి పిల్లలు పుట్టకపోతే గొడ్రాలు గొడ్రాలు గొడ్రాలు, పిల్లలు పుట్టని అమ్మాయి మాకెందుకు వేరే పెళ్లి చేస్తామని చెప్పేసి అబ్బాయి తాలూకా. నిజం చెప్పాలంటే ఈ అమ్మాయి కనీసం తల్లిదండ్రులు కూడా చెప్పుండదు ఇప్పటివరకు నాకు Inter course అవ్వలేదు అని. మన సమాజంలో సిగ్గు, బిడియం, భయం, సెక్స్ అంటే బూతు, సిన్ను, పాపభీతి, ఇన్ని కారణాలతో ఏంటంటే సెక్స్ సంబంధించిన ఏ విషయాలు కూడా కుటుంబ సభ్యులతో చెప్పరండి. అసలు జీవితంలో ప్రధానమైన ప్రైమ్ అనేది సెక్స్ అండి. సెక్స్ లేకపోతే నువ్వు లేవు, నేను లేను. ఒక గొప్ప రిప్రొడక్టివ్ సంబంధించిన ఇష్యూవే కాదండి, మనుషుల మధ్య బంధాలు అనుబంధాలు దగ్గర చేసి ఇద్దరిని కలిపేది, ఒక ట్రీట్మెంట్ లాగా ఉపయోగించేది, మంచి ఫీల్ గుడ్ కెమికల్స్ రిలీజ్ చేయడానికి సెక్స్ కారణం. అయితే కొంతమంది చిన్నప్పుడే సెక్సువల్ అబ్యూజ్ గురైన వాళ్ళు కానీ, ఎవరన్నా అలా టచ్ చేసిన అంటే ముడుచుపోయే స్థితి వల్ల వల్ల కానీ, మేనమామలో, పెద్దమ్మలో, తాతలో, లేదా ఇరుగు పొరుగు వాళ్ళు ఎప్పుడైనా సరే అనుకోకుండా సందర్భాల్లో టచ్ చేసినప్పుడు కానీ, అబ్యూజ్ గురైనప్పుడు కానీ, ఏమీ లేకపోయినా సరే చిన్నప్పుడే కొన్ని మనసులో పడ్డ గాయాల వల్ల కానీ, లేదనుకుంటే స్ట్రెస్ యాంగ్జైటీ ఉన్న వాళ్ళు కానీ, సిగ్గు బిడియం వల్ల కానీ మగాళ్ళ దగ్గరికి వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా కంట్రోల్ టైట్ అయిపోతాయి. ఇంటర్కోర్స్ చేద్దామని ఇది వెంటనే టైట్ అయిపోతాయి. దీన్ని functional vaginismus or intercourse చేసేటప్పుడు పెయిన్ వస్తుంది కాబట్టి డిస్పరేనియా అంటారు దీన్ని. ఈ మధ్య చాలామంది క్లయింట్స్ ఆరేళ్ళు అయింది, ఏడేళ్ళు అయింది పెళ్ళిళ్ళు అయ్యి, కానీ ఇప్పటివరకు ఫస్ట్ నైట్ అవ్వలేదండి. అవ్వలేదనే విషయం ప్రపంచంలో ఎవరికీ తెలియదు, నాకు తెలుసు. కానీ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు చాలా తక్కువ. దీనికి CBT, యాంగ్జైటీ మేనేజ్మెంట్కి CBT కావాలి. కంట్రోల్ టైట్ అయిపోతుంది కాబట్టి రిలాక్సేషన్, పల్విక్ మజిల్స్ ఎక్సర్సైజ్లు ఉంటాయి. సింపుల్ పద్ధతిలో చెప్పాలంటే డైలేటర్స్ కూడా ఉంటాయండి. సిక్స్ డైలేటర్స్ ఉంటాయి. సన్నగా ఉన్న డైలేటర్స్ నుంచి కొంచెం సైజు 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 పెద్ద డైలేటర్స్. ఆ డైలేటర్స్ లోపల పెట్టుకుని ఆవిడకావిడ ఓన్గా చేసుకోవాలి. ఆ పెయిన్ వస్తే కేవై జెల్లీలు అంటే లూబ్రికెంట్ జెల్లీస్ కానీ, లగ్జర్ టూ పర్సెంట్ జెల్లీలు కానీ, ఎనస్థెటిక్ జెల్లీలు కానీ వాడిస్తూ ఉంటారు. కేవై జెల్లీలు అనస్థెటిక్ జెల్లీ కాదు, అది నార్మల్ లూబ్రికేషన్ అది.
లగ్జర్ టూ టూ పర్సెంట్ అయితే ఎనస్థెటిక్ జెల్లీ, ఇవన్నీ గైనకాలజిస్టులు వాడిస్తుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ తీసుకోమని మా దగ్గర పంపుతుంటారు. కానీ మా దగ్గర కన్సల్ట్ చేస్తారు కానీ కౌన్సిలింగ్లు కానీ థెరపీలు కానీ తీసుకోరండి, ఒకరో ఇద్దరో తప్పించి. ఎందుకు తీసుకోరు? ఒకటి సిగ్గు, మళ్ళా సేమ్ ప్రాబ్లం. నెంబర్ టూ, పర్ తన వ్యక్తిగతమైన సెక్స్ రిలేటెడ్ ఎవరికి చెప్పుకోవడం ఉండదు. ఈవెన్ గైనకాలజిస్ట్ ఇలా టెస్ట్ చేయడానికి వెజిన లోపల పెట్టి పెట్టడం తట్టే భయపడిపోతారు, ప్యానిక్ అయిపోతారు, పెయిన్ వచ్చేస్తే పెయిన్ అంటారు, ఇంకా చాలు చాలే అని చెప్పేసి కౌన్సిలర్ దగ్గరికి వాళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. ఫంక్షనల్ బిజినెస్ ఉన్నప్పుడు Inter course అనేది పెయిన్ఫుల్గా ఉంటుంది. Inter course చేద్దాం అనుకునే దానికి కండరాలు టైట్ అయిపోతాయి, దాంతో భర్తను దూరంగా పెట్టేస్తారు. అన్నీ బాగానే ఉంటాయి ఎక్సెప్ట్ సెక్స్ తప్పించి, అన్నీ బాగానే ఉంటాయి సెక్స్ తప్పించి. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషను, చిన్న చిన్నప్పుడు కాదు, ముఖ్యంగా మా మతాలకు సంబంధించిన సెక్స్ అనేది పవిత్రమైన భావం. ఆ పార్ట్లను ఎవరు టచ్ చేయకూడదు, ఆ పార్ట్ల గురించి ఎవరు చూపించకూడదు అని విపరీతమైన పాపితి లాంటి పెట్టినప్పుడు ఏంటంటే దాన్ని వీలైనంత వరకు తెలియకుండా ఇన్వాలంటరీగా కండరాలు అనేవి టైట్ చేసుకుని ఉంటారండి. Because religious beliefs లేదంటే సాంప్రదాయాలు కట్టుబాట్లు ఉన్న కుటుంబాల్లో స్త్రీకి ఆ స్వేచ్ఛ ఉండదు. నువ్వు పెద్ద మనిషి జాగ్రత్త, అమ్మాయిలు ఎలా మాట్లాడకూడదు, అమ్మాయిలు నవ్వకూడదు, అమ్మాయిలు ఎలా ఉండకూడదు, జాగ్రత్త, అదేంటే బట్టలు పైకి ఎగురుతున్నాయి, అదేంటే చున్నీ ఊడిపోతుంది అని విపరీతంగా ఒక రకమైన బ్రెయిన్లో కండిషనింగ్ చేసి కండిషనింగ్ చేసి సబ్ కాన్షియస్ మైండ్ తోటి ఇలా నొక్కు పాడేస్తుంటారు. అది దాంతో ఫ్రీగా కండరాలు మూవ్ కావండి. ఈ డిస్పరేనియా లేదంటే వెజినెస్మస్ అనేది మన కుటుంబాల్లో చాలా మందిలో ఉందండి. దాని నుంచి బయటపడాలి. బయటపడినప్పుడు భార్యాభర్త హ్యాపీగా సెక్స్లో చేయగలుగుతారు. ఏ కారణం లేకుండా విడాకులు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ కారణం అని ఎవరికి చెప్పరు. పిల్లలు పుట్టలేదనో ఇంకో గొడవ ఉన్నా ఇంకో గొడవ అని చెప్పేసి గొడవలు పెట్టుకుని డొమెస్టిక్ వైలెన్స్లో, కోర్టులో కేసులో, లేదంటే తిట్టుగొడవలు అరుగొడవలు చేసే కేసుల్లో Sex Problems ఉందనే విషయం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడుకుంటూ పడుకుంటూ వస్తుంటారు. అదే మగాడిదైతే మగతనం లేదని గట్టిగా చెప్పేస్తారు. స్త్రీల విషయంలో చెప్పి దగ్గరకు అయితే అంటే అది చాలా జాగ్రత్తగా దాచుకుంటూ వస్తారు. ఎందుకు మగాడిని తోసేస్తున్నాడో ఆవిడికి తెలియదు. మా ఆవిడికి నాకు ఇష్టం లేకుండా పెళ్ళయి ఉంటుంది, ఎవరినో ప్రేమించి ఉంటుంది, అందుకే నన్ను దగ్గర రానివ్వడలేదని మొగుడు కూడా అనుకుంటాడు. ఇవన్నీ అపార్థాలకు దారితీస్తుందండి. అంతెందుకు sir, one month one and half months నాకు టైం స్పేర్ చేయండి. మీరు మీ ఇంట్లోనే కూర్చోండి, నేను మా ఇంట్లోనే కూర్చుంటాను, మీ ప్రాబ్లం సాల్వ్ చేసే పూచ నాది అనే టెక్నిక్స్ థెరపీలు ఎన్నో నేను డెవలప్ చేశాను. ఆడుతూ పాడుతూ మీ సంసార జీవితం, సుఖ జీవితం సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా మారేటట్టు చేసి పూసినది. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.